చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని వైశ్య వికాస్ వేదిక ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది. ఆగస్టు 3వ తారీఖున ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ నాంపల్లిలో మధ్యాహ్నం 3 గంటలకు వైశ్యుల యొక్క హక్కుల సాధన మరియు ఆత్మగౌరవం సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికల్లో జనాభా దామాషా ప్రకారం మా వాటా కోసం అని చెప్పి వైశ్య రాజకీయ రణభేరిని కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. గతంలో వైశ్య వికాస వేదిక అక్టోబర్ 1, 2023లో వైశ్య గర్జన అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. దాని ఫలితమే ఆర్యవైశ్య కార్పొరేషన్ కొత్త గవర్నమెంట్ లో కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ ఒకసారి మేము స్థానిక సంస్థల ఎన్నికల్లో జనాభా దామాషా ప్రకారం మా వాటా ఏందో తేల్చాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రెండో విషయం ఏంటంటే, దాదాపు ఒక 8 డిమాండ్లతోటి ఈ వైశ్య రాజకీయ రణభేరి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు రీసెంట్ గా కులగణన సర్వే ప్రకారం దాదాపుగా బీసీలకు 42% రిజర్వేషన్, ఎస్సీ ఎస్టీలకు యాజ్ ఉన్నటువంటి సందర్భం, మరియు ఎస్సీలలో ఏబిసిడి వర్గీకరణ సమస్యని తీర్చినటువంటి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా తీసుకున్న నిర్ణయాలు. మేము ఒకటే అంటున్నాం, ఈడబ్ల్యూఎస్ లో కూడా వర్గీకరణ తేవాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్తున్నాం. ఈడబ్ల్యూఎస్ లో అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి కులాల యొక్క జాబితా తెలియజేయాలి, దాంట్లో ఉన్నటువంటి జనాభా నిష్పత్తిని తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఒక 8 డిమాండ్లు, ఒక వైశ్య కమిషన్, జ్యుడిషియరీ కమిషన్ ఏర్పాటు చేయాలి. భారత ప్రభుత్వం రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు రాసినటువంటి ఏ కులాన్ని దూషించినా కులం మీద దూషించిన వాళ్ళపైన చర్యలు తీసుకున్నటువంటి ఒక చట్టం ఉన్నది. ఆ చట్టాన్ని అన్ని కులాలకు వర్తింపజేసే విధంగా ఉండాలి. ముఖ్యంగా గ్రామ స్థాయిలో వైశ్యులు అంటే ఒక చిన్న చూపు ఉండేటువంటి విషయాన్ని ప్రభుత్వాలకు తెలుసు. దానికోసమైనా వైశ్య కమిషన్ ఏర్పాటు చేసి ఒక జ్యుడిషియల్ వ్యవస్థను ఏర్పాటు చేస్తే కొంతవరకు మేలు జరుగుతుందనే ఒక ఉద్దేశాన్ని ఉన్నది. అలాగే ఒక వైశ్య బంధుని ప్రారంభించాలి. పర్టికులర్ గా మేము అడిగేది ఒకటే, జనాభా దామాషా ప్రకారం రాజకీయాల్లో స్థానిక సంస్థల్లో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో రాజకీయ వాటాని మాకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. దాదాపు 12,750 గ్రామ సర్పంచులు ఉండేటువంటి పరిస్థితిలో కనీసం మాకు ఒక 5% ఇచ్చిన ఒక 500-600 మంది సర్పంచులు అయ్యేటువంటి అవసరం ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడినటువంటి మండలాలన్నీ లెక్కేసుకుంటే 600 మండలాలు ఉన్నాయి. 600 మండలాల్లో ఒక 50 మండలాలకు ఎంపీపీలని మమ్మల్ని అనౌన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే 50 జెడ్పీటీసీలని కూడా ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మా జనాభా దామాషా ప్రకారం మేమెంతో మాకంతా నడుతున్నాం తప్ప మేము కొత్తగా కోరికలు కోరట్లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎట్లాగో తెలంగాణలో ఉన్నటువంటి వైశ్యులకు అన్యాయం జరిగింది. కాకపోతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆ 10 సంవత్సరాల పీరియడ్ లో ఒక 7 కార్పొరేషన్లు, ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్సీ, ఒక 11 మున్సిపల్ చైర్మన్లు ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ ప్రభుత్వానికి ఉన్నది. వారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వంలో అంటే జనరల్ ఎలక్షన్స్ లేవు కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా కనుక మేము పల్లెలకు పట్టుకొమ్మలుగా వైశ్యులు సమాజానికి వితరించే దాంట్లో సమాజంలో గుడున్నా బడున్నా మేము ఉంటాం కాబట్టి మాకు కొంత అవకాశం కల్పిస్తే తప్పకుండా నిక్కచ్చిగా గెలిచి చూపించేటువంటి బాధ్యత మా మీద ఉంది. ఏ పార్టీ అయినా సంబంధం లేదు, మాకు అన్ని పార్టీల వారిని కూడా రేపు రాబోయేటువంటి వైశ్య రాజకీయ రణభేరి ఆగస్టు 3న జరిపేటువంటి సమావేశంలో అన్ని పార్టీల వారిని కూడా ఆహ్వానిస్తాం. అన్ని పార్టీలు కూడా ఇదే డిమాండ్ ని అప్లై చేసే విధంగా పనిచేస్తాం. నిక్కచ్చిగా పనిచేసేటువంటి, నికార్సుగా వైశ్య జాతి కోసం పనిచేసేటువంటి ఏకైక సంస్థ మా వైశ్య వికాస వేదికని మరోసారి చెప్తూ, తప్పకుండా దాన్ని విజయవంతం చేసే దాంట్లో వైశ్య సంఘాలన్నీ కూడా కలుపుకొని పోతాం. అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి, గ్రామాల్లో ఉన్నటువంటి అన్ని సంఘాలకు, మారుమూల ప్రాంతాలకు వైశ్య వికాస వేదిక చేసే కార్యక్రమాన్ని తెలియపరుస్తూ, ఈ విజయవంతం చేసే దాంట్లో కీలకంగా పనిచేసేటువంటి బాధ్యత మా అన్ని జిల్లా సంఘాలకు కూడా ఉంది. దానికోసం మేము పోరాడి వైశ్య జాతి కోసం, వైశ్య జాతి రాజకీయ పరంగా ఎదగడం కోసం కంకణం కట్టుకొని ఏకైక లక్ష్యంతో పనిచేసేటువంటి సంస్థ వైశ్య వికాస వేదిక అని చెప్తూ, ఈ సభని విజయవంతం చేసే దాంట్లో అందరూ కూడా వైశ్యులంతా పాల్గొనాల్సినటువంటి అవసరం, ఒక తెలంగాణ ఉద్యమాన్ని మైమర్పించే విధంగా వైశ్యుల కోసం పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన